కావాలా? అసలు పద్దెనిమిది సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాలు రాజకీయం ఉన్న నాయకుని జైల్లో పెట్టి జనమేం పిచ్చోళ్ళ? ఆయనకు సాక్షి పేపర్ లేదంట, ఆయన భేదోడంట, నాకు ఏది లేదు, నేను నోట్లో ఏలు పెట్టి కొడకలేను అని చెప్పొస్తున్నాడు. సాక్షి పేపర్ లేదా? లేట్ అబద్ధాలు బొకరు కోతలు చెప్పితే రెండో కోతలు ఉన్నాయి ఆ సాక్షి పేపర్కి. ఏమి రేటు ఎందుకు? అది ఇబ్బంది లేదు. నెంబర్ వన్గా మొగోడు వచ్చిండు, నెంబర్ వన్ పరిపాలన చేస్తాడు. మన డౌట్ లేదు, మన జాతకాలు మారిపోతాయి, మన పిల్లల జాతకాలు మారిపోతాయి. అలా నెక్స్ట్ పోక బాగా చేస్తే మళ్ళీ ఏనే కావాలని అందరూ కోరుకుంటారు.
మరి ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు బాబు గారి ప్రమాణ స్వీకారం కోసం?
మేము తాడికొండ నియోజకవర్గం, మాది ఫిరంగిపురం మండలం బేతపూడి నుంచి వచ్చామండి. మాకు తాడికొండ శ్రావణ్ కుమార్ గారు, తెనాలి శ్రావణ్ కుమార్ గారు చాలా హ్యాపీగా ప్రతి పని కూడా ఆయన ప్రతిదీ కూడా మాకు కాన్స్టిట్యూషన్ ప్రతి పని కలం వాళ్ళు వీళ్ళు ప్రతి ఒక్కళ్ళకి పనిచేసిన వ్యక్తి మన తెనాలి శ్రావణ్ కుమార్ గారు, తాడికొండ నియోజకవర్గం. మన మన తాడికొండ ఇప్పుడు మొత్తం ఏదైనా కానీ Rajadhani కి మెయిన్ ఏకైక ప్లేస్ అండి తాడికొండ నియోజకవర్గం అంటే. చాలా వర్క్ఫుల్ గా చాలా పర్ఫెక్ట్ గా చేశారు, ప్రతిదీ కూడా చాలా పర్ఫెక్ట్ గా ఉంది సార్.
సో మరి ప్రమాణ స్వీకారానికి వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
ప్రసాదంపాడు నుంచి వచ్చాము. మాది ఇక్కడే నేటివ్ ప్లేస్. బా Chandrababu కోసం చూడటానికి వచ్చాము. రేపు జనాల్లో రానివ్వరని ఈ రోజు వచ్చాము మేము చూడటానికి. ఆయన కూటమి బాగుంది, అందరూ అందరి వల్ల గెలిపించుకున్నారు. Jagan వల్ల మాకు ప్రయోజనం లేదు, ఇతని వల్ల ప్రయోజనం ఉంటుందని, డెవలప్ చేస్తారని, Amaravathi ని బాగా అభివృద్ధి చెందుతారని మేము ఆయన గెలిపించుకున్నాము అందరినీ, అందరం కలిసి.
గతంలో చూసుకుంటే మేడం మూడు సార్లు అయితే గెలిచారు, మరి ఇది నాలుగోసారి గెలిచారు. ఎలా ఉంది మేడం, ఎలా ఫీల్ అవుతున్నారు?
మూడు సార్లు గెలిచినప్పుడు ఆయన వల్ల ఎడ్యుకేషన్ అన్నిటికీ బాగున్నాయి. మధ్యలో ఐదు సంవత్సరాలు ఏం బాగోలేదు, ఇరవై సంవత్సరాలు బ్యాక్ వెళ్ళిపోయింది. మళ్ళీ ఇతని వల్ల మళ్ళీ ముందుకు రావాలని, అందరూ యూత్ ఎడ్యుకేషన్ మొత్తం పైకి రావాలని నేను కోరుకుంటున్నాము. ఈయన వల్లే మాకు అభివృద్ధి వస్తుంది, వస్తుంది, తీసుకొస్తాడు కూడా.
మరి ఇక్కడ చూసుకున్నట్లయితే భారీ ఎత్తున అయితే ఏర్పాట్లు జరుగుతున్నాయి మేడం, అసలు ఎలా ఉంది అసలు ఏర్పాటు చూసారు కదా?
ఏర్పాటు అన్ని బాగా చేస్తున్నారు, ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా అందరికీ మంచిగా సదుపాయాలు అన్ని కల్పిస్తున్నాడు. అందరినీ బాగా చూసుకుంటాడు ఆయన అయితే.
ఇది వరకు ఎప్పుడైనా వెళ్ళారా మేడం ఇలా ప్రమాణ స్వీకారానికి?
ఇంతకు ముందు ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం రావటం మేము.
అంటే ఒకవైపు చూసుకుంటే రేపు పెద్ద ఎత్తున అయితే కార్యకర్తలు మరి పార్టీ నాయకులు కూడా వస్తున్నారు.
అందరూ వస్తున్నారు.
సో అసలు ఎలా ఉండబోతుంది అంటారు మీ అంచనా? మీరు చూస్తుంటే ఎలా అనిపిస్తుంది ఇక్కడ?
చాలా బాగా జరుగుతుంది, బాగా చేస్తారు, ఏ ఇబ్బంది లేకుండా అందరికీ కనపడి ఆయన అన్ని చేస్తారని అనుకుంటున్నాను. ఆయన పెట్టిన పనులన్నీ నెరవేరుస్తారని అనుకుంటున్నాం మేము.
మరి రేపు జరగబోయే కార్యక్రమానికి, రేపు జరగబోయే బాబు గారి ప్రమాణ స్వీకారానికి మరి ఆంధ్ర రాష్ట్రం నుంచే కాదు మరి తెలంగాణ నుంచి కూడా అభిమానులు వచ్చారు. మరి ఖమ్మం నుంచి అయితే ఒక పెద్ద ఆయన వచ్చారు, మరి ఆయన గురించి మాట్లాడదాం మనం. హలో అండి, చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి?
ఖమ్మం తెలంగాణ నుంచి వచ్చాము. టౌన్ నుంచి టౌన్ యూనియన్ ప్రెసిడెంట్, హోటల్ సంఘం యూనియన్.
చాలా మంచిగా ఉంది. ఇది ఒక ఒక పండుగలాగా అనిపిస్తుంది మాకు. అసలు మేము ఇది ఐతిక అనుకోలే, ఊహించలే మా జీవితంలో ఇట్లా అనుకోలే మళ్ళీ వస్తారు బాబు గారు అని. కానీ చాలా మాకు చాలా మంచి జరిగింది. ఇంకోసారి ఇంకొక నాయకుడు అడుగు పెట్టకుండా చేసిండు, అది మాకు కావాల్సింది. ఇది మాకు పండుగ, చాలా పెద్ద పండుగ. ఇదే టైంలో ప్రతి గ్రామాల్లో కూడా పండుగ చేసుకుంటాం మేము. ఇదే ప్రమాణ స్వీకారం రోజు ఇదే డేట్లో పండుగ చేసుకుంటాం. మాకు కావాల్సింది అన్ని పథకాలు వచ్చినా కూడా వర్తించినా కూడా ఎడగంజిలో ఉంది. అది మాకు నచ్చలేదు. ఇంటి ముందు గడప ముందు పోయి డబ్బు ఇచ్చినా కూడా ఫలించలేదు అది. ఎందుకంటే
ఆ మాటలో అసలు వాళ్ళ పేరే తలంచకూడదండి.
ఉన్నాయి అది దాని
ఇప్పుడు ఈ పండగ రోజు
ఇక్కడ దారి లేదు,
ఒక పండుగ
ఎందుకు వాళ్ళ పేరు?
ఇటు దారి లేదు, అటు వెనక నుంచి వెళ్ళాలి.
భావిస్తున్నాం.
ఇక్కడ బ్లాక్ చేసి ఉంది,
మరి కొన్ని ఏళ్ళుగా చూసారు, మరి
గురుగారు
వెనక నుంచి వెళ్ళాలి.
ఇంతకుముందు ఎప్పుడైనా ప్రమాణ స్వీకారానికి వచ్చారా?
రావటమే వాళ్ళు అడగటం ఎందుకు, మనం ఏడ
ఇదే మొదటిసారి?
మేము ఎన్టీఆర్ ఉన్న దగ్గర నుంచి కూడా వచ్చాము.
పడుకుంటారు సరిపోయి రావటం
తర్వాత తిరుపతిలో కూడా మహానాడుకి వెళ్ళాము.
ఆ రోజుల్లో ఎలా ఉండేది మీ అనుభవాలు ఏంటి ఒకసారి మాతో పంచుకోండి.
ఇప్పుడు ఎన్టీఆర్ అడుగుదారులోనే నడుస్తుంది ప్రభుత్వం కూడా. ఇది చాలా బాగుంది, మంచిగా ఉంది.
మరి ఇక్కడ ఏర్పాట్లు చూసుకుంటే కొన్ని లక్షల మంది, కొన్ని వేల మంది అయితే వస్తున్నారు. ఎలా ఉన్నాయి ఏర్పాట్లు అని చెప్పి
వేల మంది వచ్చినా కూడా ఈ ప్లేస్ సరిపోదు, వాస్తవంగా సరిపోదు ఈ ప్లేస్ సరిపోదు.
బయట ఇంకా.
ఎందుకంటే ఒకప్పుడు రెండు వందల ఎకరం కూడా సరిపోలేదు, ఈ పది ఎకరాలు ఇరవై ఎకరాలు సరిపోదు. చాలా ఇబ్బందిగా ఉంటుంది.
సో ఏంటి మరి రేపైతే పెద్ద ఎత్తున రెండు లక్షల మందితో అయితే ప్రమాణ స్వీకారం జరగబోతోంది. ఎలా ఉంటుంది ఏర్పాట్లు? ఎప్పుడు వచ్చారు మీరు?
ఇప్పుడు రెండు లక్షల మంది అనేది చెప్పలేమన్నా, ఇంకా చాలా పెరిగిపోవచ్చు. మాది తిరువూరు నియోజకవర్గం, కొలికపూడి శ్రీనివాసరావు గారు మా ఎమ్మెల్యే టీడీపీ తరఫున. అలాగే మా సర్పంచ్ గారు మా వాళ్ళ ఆధ్వర్యంలో ఉన్నారు. నేను అక్కడ నుండి ఈ రోజే వచ్చాను, ఎందుకంటే నాకు అర్థమైపోయింది సిచ్యువేషన్. రేపు ఎక్కడ దాకా రాలేను నాకు తెలిసి, ట్రాఫిక్ ఇంకా ఇంకా ఎక్కువ ఉంటుంది కాబట్టి. మా నియోజకవర్గంలో అయితే ఇప్పుడు వరకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయన్న. మంచిగా ఎక్కడికక్కడ రాజకీయం జరిగిపోయింది. కొన్ని చోట్ల రోడ్డు వేస్తే వాళ్ళ ఇళ్ళకెళ్ళి రోడ్లు వేసుకొని మా ఇళ్ళకెళ్ళి రోడ్లు వేసుకోవడం చాలా జరిగింది. ఇప్పుడు నుండి అలా రాజకీయ భేదాలు ఏమీ లేకుండా అంతా మంచిగా ఉంటుందని కోరుకుంటున్నాను. అలాగే మా యూత్ తరఫున నేను ప్రజెంట్ నూజివీడులో A I S A All India Student Association తరఫున టౌన్ ప్రెసిడెంట్గా ఉన్నాను. మా స్టూడెంట్స్ కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు రాజకీయం జరగకుండా మా బాబు గారు అన్ని వేళలా అన్ని సహాయం చేస్తా కోరుతున్నాము. అలాగే చాలా బాబు గారికి చెప్పేది ఏంటంటే, బాబు గారు నమస్కారం అండి, మీకోసం చాలా ప్రార్థన చేశాము. ఒక వయసును కూడా కనీసం వయసును కూడా గౌరవించకుండా జైల్లో ఉంచారండి. పబ్లిక్ టాయిలెట్ కన్నా దారుణంగా ఉంచే వాటి ప్లేస్ లో బాబు గారు ఉంచారు. దాన్ని మేము చాలా కుమిలిపోయాం. కానీ దేవుడికి తెలుసు ఎప్పుడు ఏం చేయాలో. అందుకని బాబు గారిని ఇంత అత్యధిక మెజారిటీతో గెలిపించారు. అలాగే మా నియోజకవర్గం నుండి మా కొలికపూడి సీనన్ను కూడా అదే మెజారిటీతో గెలిపించారు. మమ్మల్ని మా మా తిరువూరు నియోజకవర్గం తరపు నుండి మాకు ఒక అన్న ఉన్నాడండి, గిరి అన్న. మొత్తం నియోజకవర్గాన్ని అయ్యో మా పార్టీ లేదు, మా పార్టీ పని అయిపోయింది అన్న సిచ్యువేషన్ లో ఆయన వచ్చాడు అమెరికా నుండి, ఎన్ఆర్ఐ వల్లభనేని గిరిబాబు అంటారు. ఆయన వచ్చి మా ప్రతి యూత్ లో ఉత్సాహం నింపాడు. ఆ ఉత్సాహంతోనే మేము మా సావుజతలే పోరాడి ఇప్పుడు మా నాయకుడిని గెలిపించుకున్నాము. ఇలాగే ఎన్నో అద్భుతమైన పనులు చేస్తూ ముందుకు సాగాలని మా నాయకుడిని రిక్వెస్ట్ చేస్తున్నాం. వన్స్ అగైన్ జై టీడీపీ, జై చంద్రన్న, జై ఇండియా.
ఎక్కడి నుంచి వచ్చారు?
సో మరి మీరైతే చాలా సంవత్సరాలకి అయితే చూస్తా ఉన్నారు మరి నాయకుల్ని. సో మళ్ళీసారి నాలుగోసారి మరి గెలిచారు Chandrababu నాయుడు గారు. మరి ఎలా ఉండబోతున్న ఏర్పాట్లు?
రాజకీయ విలువలు తెలిసిన నాయకులు గెలిచారు. అర్థమైందా? అంత గందరగోళం చేసి బాగా బాగా పెట్టారు. నా ఎక్కడ కూడా వేయగలగాలి కదా, పదకొండింటికి ఉంచి మిగతా మొత్తం మీకేసారు. వాళ్ళ పేరు కూడా మాట్లాడకూడదు, మనం మీరు కూడా అడగకూడదు ఎవరిని. అర్థమైందా? మాది నర్సరావుపేట నియోజకవర్గం, ఇక్కడ నుంచి వచ్చాను నేను.
ఎలా ఉన్నాయి ఇక్కడ ఏర్పాట్లు చూసుకుంటే భారీ ఎత్తున అయితే జనాలు రాబోతున్నారు.
ఇవన్నీ నలభై ఐదేళ్ల పెట్టి చూస్తూనే ఉన్నామండి. టీడీపీ ఏర్పాటు అనేది దాన్ని కించపరచడానికి లేదు, అసలు లేదు. ఏర్పాట్లన్నీ చెప్పేది కాదు, ఎప్పుడు ఎక్కడికి ఎక్కడికైనా
ఇప్పుడు చెప్పినట్టుగా మళ్ళీ బాబు గారు వచ్చారు కాబట్టి మళ్ళీ అన్ని పథకాలు ఇస్తారంటారా?
పథకాలు తీసి ఆ పక్కన పెట్టారు. పండుపోతాము నేర్పడానికి పని చూపిస్తే పది మందికి పని చేసుకొని బతుకుతారు. మన అయ్యా అమ్మే మనకు రూపాయి ఇయ్యడు, ఏదో పని చూసుకొని బతకరంటే చేయకుండా ఊరక ఊరక యాని చేస్తే ఊరక ఎక్కడ తీసుకొస్తారు? ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటే నలుగురు పిల్లల్ని నాలుగు రకాలుగా చూస్తాం మనమే. ఇక రాష్ట్రంలో ఐదు కోట్ల మంది జనం ఉంటారు. వీళ్ళందరినీ ఒక బాబు గారు చూస్తారా? మన పని మనం చేసుకోవాలి. అర్థమైందా? ఎవరు పెడతారు, మూటకట్టుకొని తిందాం అనేది తీసి పక్కన పెట్టు. పని చూపిస్తే చాలు. ఇవాళ మూడు రోజుల క్రితమే Amaravathi పని పని శురువైంది. ఎంతమంది ఒక ఒక రెండు మూడు వందల మంది కుక్కలేని వాళ్ళు బతుకుతున్నారు. దానికన్నా కూలి వాళ్ళు ఒక ఐదు వందల మంది బతుకుతున్నారు ఇప్పుడు ప్రజెంట్. అలాంటి పని చూపిస్తే జనానికి దాని ఊరకు వచ్చేది ఎన్నాళ్ళు ఉంటుంది? పదివేలు ఇస్తే ఎన్నాళ్ళు ఉంటుంది? ఎన్నాళ్ళు? ఒక రోజు అయ్యే కొద్దికి ఒక రోజు అమ్మ కొద్దికి. సరే.
సార్ నమస్కారం సార్, ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నమస్కారం అండి. మాది ఈ ఊరండి, కేసరపల్లి. మా కేసరపల్లి అండి, మూల్పూరు మాధవ్ అన్న పేరు. ఇక్కడ మా ఊళ్ళో ఈ కార్యక్రమం పెట్టడం చాలా ఆనందదాయకంగా ఉందండి. ఎందుకంటే ఈసారి Jagan Chandrababu నాయుడు గారిని కావాలని చెప్పాను, ప్రజలు కావాలని చెప్పానని ఈ రాక్షసుడి పాలన పోవాలి. పంతొమ్మిది వందల నలభై ఐదులో స్వతంత్రం వచ్చినప్పుడు ఆ యుద్ధ పోరాటం కానీ, పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చినప్పుడు ఎట్ట ఫీల్ అయ్యారో కానీ మాకు తెలియదు. కానీ ఇవాళ యువత కానీ, ఇవాళ గ్రామంలో ఉన్నటువంటి రాష్ట్రం మొత్తం కూడా అంత ఉత్సాహంగా ఉన్నారండి. స్వతంత్రం వచ్చింది మనకి, కొత్తగా స్వతంత్రం వచ్చింది అన్న ఉద్దేశంతో ఉన్నారండి. మీ ద్వారా Chandrababu నాయుడు గారికి తెలియపరిచేది కూడా ఏంటంటే, సార్, రాష్ట్రంలో ప్రతి గ్రామంలోనూ ఈ రాక్షసుడి పాలన వలన ఇబ్బంది పడినటువంటి ప్రజలు, ఇబ్బంది పడినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు.
డీలో ఉండే డ్యూటీలో ఉండే పోలీస్ సిబ్బంది విజ్ఞప్తి, ఒకసారి అందరినీ ఖాళీ చేయించాలండి. మధ్యలో చాలా వర్క్ ఉంది ఇంకా, దయచేసి అందరినీ ఖాళీ చేయించాలి.
మీడియా మీడియాకి వచ్చినటువంటి విషయాలు చాలా తక్కువ, మీడియాకి రాని విషయాలు కూడా చాలా ఉన్నాయి.
హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు మరియు పనిచేసే సిబ్బంది తప్ప డీలో డ్యూటీలో ఉండే పోలీసు వారికి రిక్వెస్ట్ అండి, ఒకసారి మీరు డీలో ఉండే వాళ్ళందరినీ ఖాళీ చేయించాలంటే చాలా వర్క్ ఉంది, మనకు టైం లేదు.
స్థానికంగా ఉన్నటువంటి అధికారుల వల్ల, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే వల్ల, ఏ ప్రాంతానికి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అధికారుల వల్ల కానీ, అది గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి అన్న కాదు, అట్లా ఇబ్బంది పడినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు.
దయచేసి అందరినీ ఒక్కసారి ఖాళీ చేయించాలి.
మీరు దీని మీద ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటూ ప్రత్యేకమైన కమిటీ, రాష్ట్రం మొత్తానికి ఒక కమిటీ అయితే సరిపోదు సార్.
చాలా లాట్ ఆఫ్ వర్క్ పెండింగ్ ఉందండి. మీరు ఒకసారి సహకరించి వాళ్ళని బయటికి పంపించకపోతే వర్క్ అంతా హ్యాంపర్ అవుతుందండి.
ఏ మండలానికి ఆ మండలం గత ప్రభుత్వంలో జరిగినటువంటి అరాచకాల మీద ఒక కమిటీని
దయచేసి అందరినీ కూడా ఎక్సెప్ట్
పనిచేసే వాళ్ళు సిబ్బంది తప్ప మిగతా వాళ్ళందరినీ పంపించాలి.
ప్రత్యేకంగా ఏ మండలానికి ఆ మండలానికి ఒక కమిటీ వేసి ఆ మండలానికి అక్కడ కంప్లైంట్ సెల్ పెట్టి దాని మీద తరువుగా చర్యలు తీసుకునేటట్టు, ఎప్పుడు చూస్తాంలే చేస్తాంలే అని చెప్పని కాకుండా దీని మీద ఒక టైం బాండ్, ఏదైనా కంప్లైంట్ వస్తే టైం బాండ్, ఈ టైంలో అయిపోవాలి, దీంట్లో ఏం చర్యలు తీసుకున్నారు అని చెప్పి నేను గతంలో ఉన్నటువంటి ఈ ఐదు సంవత్సరాల్లో ప్రతి మండలంలోనూ అది ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయం కావచ్చు, ఎండిఓ ఆఫీస్ కార్యాలయం కావచ్చు, లేదంటే ఈవెన్ పోలీస్ స్టేషన్ అవ్వచ్చు, ఈవెన్ జడ్జి, మనము చాలా కూడా చాలా కూడా పరిశీలించుకోవాల్సినటువంటి, చర్చించుకోవాల్సినటువంటి, ఈవెన్ బయటికి మాట్లాడితే తప్పేమో, అదేదో బ్రహ్మాయుధం బ్రహ్మ పదార్థం అన్నట్టు న్యాయస్థానాల గురించి మాట్లాడకూడదు అని చెప్పి చెబుతున్నారు. మీకు జరిగినటువంటి అన్యాయమే రాష్ట్రంలో చాలా మందికి జరిగింది. ఈ న్యాయ వ్యవస్థల మీద కూడా సరైన ప్రక్షాళన జరగాలి, వాటి మీద సరైన చర్యలు జరగాలి. ఈ ఐదు సంవత్సరాల్లో ప్రతి మండలం నుంచి, మండల స్థాయి నుంచి సుప్రీంకోర్టు వరకు ముఖ్యంగా మన రాష్ట్రంలో కేసుల గురించి జరిగినటువంటి తీర్పుల మీద ప్రత్యేకమైన రివ్యూ ఉండాలి. దీని మీద మీరు ప్రతి మండలానికి, ప్రతి గ్రామానికి అన్నట్లు ఒక కమిటీ వేసి ఆ కమిటీలో వచ్చినటువంటి కంప్లైంట్స్ని త్వరితగతిన పబ్లిక్ తెలిసే విధంగా దాంట్లో ఏం న్యాయం తీసుకున్నాము, ఏం చర్యలు తీసుకున్నాము అనేది పబ్లిక్గా మీ ఒక్క సమస్యే కాదు సార్, ఇది రాష్ట్రంలో మీ దృష్టికి రాకుండా, మీడియా దృష్టికి రాకుండా ఇబ్బందులు పడుతున్నటువంటి నాలాంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. ఈ దౌర్భాగ్యం పాలన వల్ల జైలుకి వెళ్ళి వచ్చినటువంటి నేను నన్ను నన్ను జైలుకి వెళ్ళి మూడు రోజులు జైల్లో పెట్టినటువంటి ఇబ్బందులు ఇటువంటి నాలాంటి వాళ్ళు చాలా మంది అనుభవిస్తుంటారు. కాబట్టి మీరు దయ ఉంచి మీ ఒక్క కేసు అనే కాకుండా ప్రతి ఒక్కటి పరిశీలించి వీటి మీద తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ టీవీ ద్వారా మీ మీకు తెలియపరుస్తున్నాను సార్. Thank you.
Sir ఒక్క నిమిషం, అందులో చూసుకుంటే సార్ మరి గత ఇన్ని సంవత్సరాలుగా మీరైతే చూస్తున్నారు. సో ఈసారి అయితే హ్యాట్రిక్ కాకుండా నాలుగోసారి కూడా గెలిచారు. ఎలా ఎలా ఉంది సార్ మీకు?
చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే ఇంతకు ముందు అంటే ఏదో వచ్చారు వెళ్ళారు అని చెప్పానని ఎప్పటికప్పుడు ఇట్లా వస్తారు చేస్తారులే చూస్తారులే చూద్దాంలే అని చెప్పానని ఒక్కసారి ఒక్కసారి అని అంటే వాళ్ళ నాన్నగారి మీద ఉన్నటువంటి అభిమానంతోనూ ఇంకోటో ఇంకోటో అని చెప్పానని కొన్ని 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 మైన్యూట్ ఆ రోజున ఉన్నటువంటి కొన్ని ఇబ్బందుల వల్ల Chandrababu నాయుడు గారిని కాదని చెప్పానని జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ తప్పితే జగన్మోహన్ రెడ్డి ఏదో ఇంద్రుడు సూర్యుడు చంద్రుడు అని చెప్పి పొడుస్తాడని మాత్రం కాదండి. కాకపోతే ఒక్కసారి అడుక్కుంటుంటే రోడ్డు ఏమంటే మనం సిగ్నల్స్ దగ్గర ఆగిపోతే ఒకటి ఒకరు ఒక రూపాయి ఒక రూపాయి అనుకుంటే అడుక్కుంటే ఎట్లా వేశారు, ఇది అదే పరిస్థితి. ఈసారి ఇక ఇప్పుడు కూడా ఇప్పుడు మామూలుగా చెబుతా ఉంటారు రాజకీయ నాయకులు కాదు మారాల్సింది, ప్రజలు మారితే ప్రజలు మారితే సమాజం మారుతుంది అని చెప్పానని ప్రజలు మార్చి మార్చి మేము మారాము అని చెప్పని ప్రజలు చూపించారు. ఇక మీదే సార్ తరువు, మీరు మార్చి మీరు మీరు కూడా మారి గతంలో జరిగినటువంటి తప్పులు ఏదైనా చిన్న చిన్న తప్పులు ఒప్పులు ఉన్నా కానీ వాటన్నిటిని సరి చేసుకుని రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామిలో ఉంచుతారని చెప్పానని యువతనికి కావాల్సినటువంటి IT ఉద్యోగాలు కానీ లేదంటే వ్యవసాయాన్ని కూడా ఒక ఉద్యోగ వనరుగా చూపించి వ్యవసాయం చేస్తే తప్పు కాదు అనే విధంగా వ్యవసాయంలో కూడా మెరుగైన పద్ధతులను ఇంట్రడ్యూస్ చేస్తూ దాన్ని కూడా చక్కటి అవకాశాన్ని తీసుకువస్తారని చెప్పని కోరుకుంటున్నాను సార్. మీరు రావటం మూడో నాలుగోసారి గెలవటము, మీతో పాటు మీకు ముఖ్యంగా మీతో పాటు ముఖ్యంగా Pawan kalyan గారికి ఈ ఈ ఈ సందర్భంగా Pawan kalyan గారికి ముందుగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలంటే, వ్యతిరేక ప్రభుత్వ వ్యతిరేక ఓటు నేను చీల్చను, చీల్చడానికి ప్రయత్నించను, అది ఏమైనా సరే నేను తగ్గైనా సరే ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవటం కోసం కాపాడటం కోసం అని చెప్పి నేను తగ్గైనా ఉంటాను, కానీ అటువంటి రాక్షసుడికి అవకాశం ఇవ్వకూడదు అన్న ఉద్దేశంతోనే Pawan kalyan గారు మీతో చేతులు కలిపి మీతో ఆయన ద్వారా ఎన్డీఏలో మంచి స్థానంలో ఉండేటట్టు చేసినటువంటి Pawan kalyan గారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి.
సార్ ఇంకోటి ఏంటంటే మరి గతంలో చూసుకుంటే Chandrababu నాయుడు గారి మీద కానీ Pawan kalyan మీద కానీ రకరకాల విమర్శలు వచ్చినాయి. సో Pawan kalyan గారు Pawan kalyan గారు చూసుకుంటే కనీసం అసెంబ్లీ గేటు కూడా దాటనివ్వన్నారు. సో ఆయన భారీ మెజార్టీ గెలిచారు, ఆయన గురించి ఏం చెప్తారు?
పవన్ Pawan kalyan గారి కాలి గోటికి కూడా సరిపోయినటువంటి వ్యక్తులండి వీళ్ళు. ఆయనకు ఉన్నటువంటి హుందాతనానికి కానీ ఆయనకి ఈ రోజుకి ఈ రోజు నేను ఓవర్ నైట్ ఓవర్ నైట్ రాజకీయ నాయకుని అయిపోవాలి, ఓవర్ నైట్ ముఖ్యమంత్రిని అయిపోవాలి, ఓవర్ నైట్ ఈ రాష్ట్రానికి రాజుని అయిపోవాలి అని చెప్పి అన్న ఉద్దేశంతో లేరండి. ఆయన సొంతంగా కష్టపడినటువంటి సొమ్ము ఆయన చెమటోడ్చి సినిమాలు చేసుకొని ఇంకోటి చేసుకొని ఆయన ఆస్తులు అమ్ముకొని గతంలో ఆయన దాచుకున్నటువంటి సేవింగ్ చేసుకున్నటువంటి డబ్బులు కానీ ఏ అయినా తీసుకుని వచ్చి ప్రజలకు పంపించ పంచారు. ముప్పై కోట్ల రూపాయలు కిడ్నీ కిడ్నీ బాధితులకి డబ్బులు ఇచ్చారు. లేదంటే Amaravathi లో భూమి భూమి భూములు ఇచ్చినటువంటి రైతులకు కానీ, లేదంటే ఒక రాక్షసుడు అతని ఇంటికి ఇంటికి వెళ్ళటం కోసం చెప్పని ఇరవై ముందు ఇరవై తొమ్మిది మంది ఈ ఇల్లు కూల్చేస్తే వాళ్ళకి కానీ చేసినటువంటి సేవ కానీ అసలు ఇవన్నీ కూడా జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గురించి వాడు చెప్పేటటువంటి అబద్ధాల గురించి మనం చర్చించుకోవడమే అనవసరం అండి. అసలు ఇక అది ఒక రాక్షసుడి పాలన, దాని గురించి అసలు మనం చర్చించుకోవడం అనవసరం.